కుర్చీలు తీసుకోరు అంతే.
ఇక్కడ క్రాస్ ఇప్పుడు సరిపోతుంది సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు.
రెండు వాళ్ళు సార్ ఇట్లా
ఓ, సరే. ఉమ్.
ముందు అట్లయితే కొంచెం ఇటు తిప్పి సరిపోతుంది సార్.
లేదు, సరిపోయినాయిలే.
బ్యానర్ కొంచెం కిందికి వెళ్ళి. రా, నువ్వు ఎంతసేపు పడుతున్నావు?
నీ
ఏమన్నాడు ఇప్పుడు మంచి నువ్వు మేస్తున్నావు నువ్వు కానీ వా, నీ ఇష్టం, పోమంటే పోతావు, నువ్వు ఉంటా. అలా జిల జిల చంపుతుంది సార్ అది.
స్నానం చేద్దరు.
చాలా దెబ్బలు వరుగుతుంది ఎండ కాకకు.
ఆ,
సరిపోయిందిలే.
సరిపోయింది.
కిందిది కిందిది రా, కింది ఇటు తిప్పు కొంచెం నాకెళ్ళి. హై చచ్చా, ఇంకా తిప్పు. ఆ సరిపోతుంది సరిపోతుంది, అది పైన తిప్పు. ఏమంత రోజు కట్టినావు? ఉన్నాను ఉన్నానులే. అప్పుడు పని చూసుకుని వచ్చిందిరా, కదులుతున్నారు అవి.
ఉమ్.
అదే సరే, బూట్లు కదులుతున్నాయి. కట్టి కట్టి తీసుకురా. కుర్చీలు ఉండలేరా? మళ్ళీ ఉండలేరా? తక్కువ తీసుకురావచ్చురా.
రాలేనా? అవునవునా, ఇంకా మీకు వస్తే స్టార్ట్ చేసేదే. పది నిమిషాలు, పది పది నిమిషాలు.
వీడియోని తీస్తున్నావు నువ్వు ఏకంగా.
వీడియో ఫోటోలన్నీ.
ఈడు వస్తున్నానా? మేడం.
ఉంది కదా.
బోర్లు బోర్లు సార్.
కారు చేసుకొస్తాయి కారు.
ఇది అన్ని సార్.
వానకారు రావాల పట్ల.
వానకారే రావాల్సింది మనకి, ఎండకారు రావాలి.
అందరికి బోర్డు.
పైకి చేతులు అందరు పైకి చేతులు.
ఇట్లా ఇస్తారా?
ఇప్పుడు ఆ నుంచి ఒకటి ఆ నుంచి ఒకటి.
అవునా? నా ఫ్రెండ్.
మళ్ళా అదే బడి కోరి.
బడికి పోతే మన పళ్ళు ఉండేది, బడికి పోతారు.
ఆ,
మేము బడికి పోతే మమ్మల్ని బడికి పోతారు వాళ్ళు.
బడి బడి పిల్లలు పెరిగిపోతారు. అదే అదే
ఓకే ఓకే, వెరీ గుడ్. రెండు మాటలనా అచ్చన్నా?
ఇది Vision Crop Science Hyderabad Private Limited company. ఇది ఈ ఇతర రకం వచ్చేసి వర్షాకాలం వేసేది ప్రత్యేకంగా. అయితే ఇప్పుడు మనం వర్షాకాలం వేసిన ఇతరం రాంబాబు నాయకులు రిక్వెస్ట్ చేసి ఆయన వర్షాకాలం వేయాల్సినది ముందుకు మేము మన ఊర్లో మొక్కజొన్న వేయాలంటే నువ్వు ఇది నాటాలని ఆయన రిక్వెస్ట్ చేసి నాటించిన. ప్రత్యేకంగా వానాకాలం నాటేది విఎం త్రిబుల్ ఫైవ్. ఏమైనా ఇస్తాం పేరు ఇది విఎం త్రిబుల్ ఫైవ్. ఒకసారి చేతులు రెండు చేతులు పైకి మూడు ఐదు
విఎం మూడు ఐదులు అనైనా అనుకోవచ్చు. ఆ, మూడు ఐదులు, మూడు ఐదులు. ఓకే, ఆత్మకూరులోనే పెట్టినాడు చూడు సాప్.
భారత పెట్రోల్ బంక్ ఎదురుగా.
ఊరు బయట ఒకటి ఉండలేదు,
ఇలా ఊరు ఉండేది.
ఊర్లో రెండు ఉండే, ఊరు బయట ఒకటి ఉండే. ఏం చెప్పాలి నేను? అంటే పనులే మడలేవు నీకు. ఏడండి కనుకలేను ఏడంటే నేను దాంట్లో ప్లేస్ అని చెప్పాలా?
అవునా? రామమ్మనా చెట్టు కింద ఏం చేస్తావు?
ఎడగొట్టకుండా మందు కొట్టి పెట్టినాడు.
వీడియో తీయనా? ఆడ మీటింగ్ లో మాట్లాడిస్తారు అందరితో.
పంట బ్రహ్మాండంగా ఉంది.
ఈయన ఈ రైతు ఒరే గడ్డిలో కలిసిపోయింది, గడ్డిలో కలిసిపోయింది పంట రా.
ఉమ్.
మొక్కజొన్న ఇంత, గడ్డి ఇంత.
లే చెడదేంగు రాన్నాడు.
ఏదేమైనా కానీ పంట తీరు అనేది ఒకటి మనము రైతు గారిగా మనం చేసుకునే విధానం బట్టి ఉంటుంది.
అదే
అదే ఏదైనా కానీ ఒకటి గడ్డి అనేది కాదు, మనం చేసుకున్న కష్టపడి ఉండే ఆలోచన మనకు ఉంటుంది.
రైతు మెయింటెనెన్స్, రైతు మెయింటెనెన్స్ రైతు మెయింటెనెన్స్ ఉంటుంది.
రైతు మెయింటెనెన్స్ ఉంటుంది.
పని కాదు.
నువ్వు
పట్టుకో పట్టుకోట ఏం సభ్యులే వస్తా వస్తా.
రాతప్పుడు నువ్వు రా.
ఇది చేను అంత లేదు, కాకపోతే దాన్ని బతికించిన
ఏ ఏదున్నా ఏం చేసినా అందరి కోసం న్యాయంగా మనం పోరాడతాము, అన్ని చేద్దాము.
వీళ్ళే ఇంతకుముందుకు వచ్చినారు.
ఏది ఉన్నా లేకపోయినా ఇవన్నీ మనకు సమంజసం కాదు.
అల్ల అల్లరి అట్లా
ఏదున్నా కానీ సరే మంచి చెడు అని న్యాయం అనేది ఒకటి ఉంటుంది. అలాంటిది కాబట్టి మనం చేయాలనేది మనం చేస్తాం, అంతే కదా విధానం. ఐదు లింకులు కానీ పది లింకులు రాని శ్రీశైలం టైం ఉంది.
వస్తుంది.
శ్రీశైలం ఆ రోజు మనం తెలంగాణ వాళ్ళు సాధించుకోవాలనుకున్నారు, వాళ్ళు గేటు కట్టినారు. యాభై నాలుగులో మనకు మద్రాసు నుంచి మనం తెప్పించుకున్నాము.
అది కాదే,
అన్ని విషయం చెప్తా అట్లా. కానీ మనం పో
ఇంకోటి ఇక్కడ పెద్ద పుల్లు పెట్టుకొని మాకే కూడా
పోరాడకం లేదు, మనం ఏం చేయలేము.
ఇంకోటి
మరి పోరాడితే పోయేదేముంది, వచ్చేదేముంది? ఏదైనా కానీ మంచితనము, మంచి ఆలోచనతో ఎలా ఉంటారో రేపు పోతాం మనం.
ఎలా రేపు మళ్ళా
ఏదైనా కానీ అయితే ఒకటి కన్నతల్లి కడుపు కూడా ఏం చేయకూడదు కదా.
తిప్పు
ఇప్పుడు మొక్కజొన్న గురించి మాట్లాడాల రైతులకు.
అదే అదే ఇప్పుడు అట్టని కాదు,
పెట్టాలి వదల చేలు
ఇండివిజువల్కి వెళ్తుంది.
ఏదేమైనా కానీ ఇప్పుడు ఒకటి ఏమైనా ఏం చేస్తారంటే మనం కష్టపడి మనం సాధించుకుంటాము.
అలా బోట్లు అందరూ పైకి ఎత్తండి అన్న.
సాధించుకున్నప్పుడు దాన్ని సాధించుకున్నప్పుడు దాని దాంతో పాటు మనం తిరిగిండాలా.
భయంకరమైన రైతులు కుతరాపురం వచ్చారు, ఇప్పుడు రేపటలు వచ్చారు.
కాకపోతే వాళ్ళు సంపాదించుకు మనం చేసినా అనుకో, వాడి కడుపు కొట్టి మనము దావు చూపించినాం అనుకో, దావు చూపించిన వాడు వస్తాడు, మన కడుపు కొట్టిపోతాడు.
ఇప్పుడు ఇప్పుడే రేపే ఊర్లో ఇప్పుడు ఊరు అయిపోతుంది ఎన్ని
ఇప్పుడు బాణకచర్ల దాటాక
మళ్ళీ
కొంచెం
కెనాల్ వస్తుంది వెంకట రసంలో
అన్నీ ఉంటాయి. మళ్ళా మొక్కజొన్న
మొక్కజొన్న గురించి మాట్లాడు ఒక నిమిషం.
ఆడ బోర్డు కట్టాం చూడు, ఫ్లెక్సీ కట్టాం చూడు.
గురించి మాట్లాడుతున్నాం. ఏదైనా కానీ అన్నగారు ఇచ్చారు, మనకు అన్ని చేసినారు కాబట్టి ఎన్నున్నా కానీ మన అన్ని విధాలుగా అన్ని సాయం చేసినారు, బాగుంది. సరే వాళ్ళ క్రాప్ మనకు అనేది బాగా మంచి మనసుతో ఇచ్చారు కాబట్టి ఇలాంటి క్రాప్ను మళ్ళీ మనం రేపొద్దున మనం రిపీట్ చేసి మళ్ళా రేపొద్దున రైతు వారికి మన అందరికీ ఇవ్వాలా చేయాలా అనేది ఒక ఆలోచనతో ఒక పద్ధతితో మనం చేయాలని చెప్పి.
మంచి క్రాపు, పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి మంచి ఇత్తనం ఇచ్చినాడు, మంచి సీడ్ ఇచ్చినాడు.
మన దానిలో అనేది
ఏం పేరు నా ఇద్దరం పేరు మధు
అంకెలో ఎన్ని లైన్లు ఉన్నాయి, ఎన్ని ఇత్తనాలు చెప్పు.
ఏంటంటే
అంకెలో ఎన్ని లైన్లు ఉన్నాయి, ఎన్ని ఇత్తనాలు ఉన్నాయో చెప్పు.
లైన్ ఎన్ని వరుసలు ఉంటాయి ఒకటి చెప్పాను, అది కాదు వాళ్ళు చెప్పాల్సిన అవసరం లే.
Vision seeds triple five.
లైన్కి ఎన్ని ఎన్ని వరుసలు ఉంటాయి ఒకటి చెప్పాను. ఒక అగ్గి తీసుకొని లైన్కి ఎన్ని వరుసలు ఉంటాయి, ఎన్ని కంకులు ఉంటాయి, దాంట్లో ఎన్ని విత్తనాలు ఉంటాయని మనం మనం తెలియపరచాలి.
Hello Madana, product vision vision seeds ఇది vision triple five,
దానికి.
Vision triple five vision triple five ఇలాంటి సీడ్స్ మనం రేపొద్దున వేసుకుంటే మనం కూడా వాళ్ళు కూడా సర్టిఫికేషన్ ఇస్తాము.
vision triple five
అన్ని విధాలుగా మనం అన్ని సహాయ సహకారం చేయాలా. వాళ్ళు కూడా మనకు ఏదైనా ఒకవేళ తప్పులు ఉంటే కూడా వాళ్ళు మనకు సమర్థిస్తారు అన్ని విధాలుగా.
Atmakur Pavan traders అంతే.
రెండు సార్లు కాపుకోవాలా.
అచ్చన్న వాయిస్
ఎండకు పెట్టకు అన్ని తట్టుకొని కూడా రాగడి చని రాగడి చని చేయకపోయినా కానీ ఈ పరకలు మనకి ఇస్తుందంటే
ఒక్కనే
అలా విజన్ క్రాప్ సైన్స్ అది హైదరాబాద్ కంపెనీ ఇది. ఈ యొక్క వెరైటీ వచ్చేసి వర్షాకాలం వేసే వెరైటీనే. అయితే రాంబాబు నాయక్ మాకు సహకారం చేయడం వల్ల ఈ ఇతనం కూడా మీరు వర్షాకాలం వేసుకోవాలనే ఉద్దేశంతో ఆయనతో రిక్వెస్ట్ చేసి చేయించడం జరిగింది.
ఓకేనా?
ఇది విఎం త్రిబుల్ ఫైవ్.
ఇరవై రూపాయలు వాళ్ళు వేసుకోవాలి మనం చెప్పి వాళ్ళు.
మన జోము కూడా తట్టుకోగలదు. ఈ జోమ్ చేను నుంచి వచ్చింది బయటికి. ఇది వర్షాకాలం వేసే వెరైటీ. ఏమన్నా మిగతా అలా కూర్చొని మాట్లాడుతున్నాం.
విఎం త్రిబుల్ ఫైవ్ అనేది ఒకటి రేపు పొద్దున.
అన్నా ఇదా అది మనదంటే.
ఇది ఇది
ఉండరు వాళ్ళు రా వాళ్ళు.
దిగుబడిని బట్టి నాకు అమౌంట్ కట్టించేసేయి, లేదు దానికి దాన్ని బట్టి ఏమైనా తక్కువ వస్తే నేను దిగుబడి రేటుని చలామణి చేస్తా, ఈ ఒక్కసారి వేయి అని చెప్పేసి ఉద్దేశంతో అన్నను ఇవ్వడం జరిగింది. నేను తీసుకోవడం జరిగింది. వేసినాను. వేసి ఈ రోజుకు నవంబర్ ఒకటో తారీఖు నేను విత్తనం వేయడం జరిగింది. నవంబర్ ఒకటి నుంచి ఈ రోజు మార్చి ఇరవై అంటే నూట నలభై రోజులైంది ఈ రోజు విత్తనం వేసి. అది జోమ్లో రాలేకపో రాదు అని చెప్పి చెడదెంగాలనుకున్నాను. అన్న ఇట్లా అవుతుందన్న నా పరిస్థితి, నేను చెడగొట్టాలనుకున్నా చూడండి అంటే లేదు నాయకుడు నువ్వు ఖచ్చితంగా పెట్టేసి అట్లే నువ్వు చేసే పని చేయి నేను చెప్తాను అని చెప్పేసి అన్న అన్ని రకాల సలహాలు ఇచ్చినాడు. ఆయన మాటని నేను కట్టుదిట్టంగా చేసిన చేసిన తర్వాత ఈరోజు మనకు ఆ పంట నా చేతికి రావడం జరిగింది. కాబట్టి
ఎన్ని గంటలు వస్తా అనుకుంటున్నా?
నీకు ముప్పై ఐదు నుంచి నలభై రావచ్చు అని అన్నాడు. కానీ నేను నలభై వరకు రాదు, ముప్పై నుంచి ముప్పై ఐదు లోపల రావచ్చు అని నా అంచనా ప్రకారమే ఉంది. కానీ అన్న నలభై వస్తుంది అని అంటున్నాడు. ఆ నలభై వస్తుందంటే మనం కూడా పది మంది రైతులకు తెలియజేస్తాం, అటు వచ్చింది అన్న ఇచ్చినాడు అనే ఉద్దేశంతో పబ్లిసిటీ చేయవలసిందిగా మనం కూడా తెలిసిపోతుంటుంది అన్న గురించి.
రైతుల కోసం మన నందికొట్కూరు నియోజకవర్గంలో పండించేవాడు పంటను బాగా పండిస్తేనే అన్నదాత సుఖీభవ, జై జవాన్ జై కిసాన్ అనే సిద్ధాంతాలతో అచ్చెన్న గారు, సగినేల అచ్చెన్న గారు ఒక జలసాధన సమితిని పెట్టేసి రైతులు ఏ ప్రాంతంలో ఏ ఎక్కడ ఏ పంట పండుతుంది, ఎక్కడ ఏ విత్తనాలు అయితే వేస్తే బాగుంటుందని చెప్పేసి రైతులను మన నియోజకవర్గంలో మొత్తాన్ని ఒక తాటిపైకి తెచ్చి ఈ నేల ఈ పంటకు ఈ అనుకూలం, ఈ విత్తనాలకు అనుకూలం అని చెప్పేసి ఆయన రైతు బిడ్డ రైతు ఈ విఎం త్రిపుల్ ఫైవ్ సీడ్స్ ఇచ్చి ఈ సీజన్లో దాదాపుగా ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుందని చెప్పేసి రాంబాబు నాయక్ గారు రైతుకు భరోసా ఇచ్చి ఈ రోజు ఆ భరోసాను మీ రైతుల కళ్ళెదురుగా చూపించారు. Thank you Rambabu Naik గారు. ఇప్పుడు అచ్చెన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
నా రైతు దేవుళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక రెండు చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎందుకు దేవుళ్ళు అంటానంటే, కనిపించని దేవుడు ఎవరో నాకైతే తెలియదు, చూడం నాకు తెలిసి. నేను ఈరోజు నందికొట్కూరులో పదహారు సంవత్సరాల నుంచి అంగడి పెట్టి అన్నం తింటున్నా అంటే నాకు రైతన్నే దేవుడు, నాకు అన్నం పెట్టేది రైతన్నే. కాబట్టి నేను రైతన్న దేవుడే అంట. ఎందుకంటే రైతు ఆరుగాలం కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడి వ్యవసాయము గిట్టుబాటు కాక వేసిన పంట చేతికి రాక అప్పుల పాలై ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్న చేసుకున్న పరిస్థితులు. అలాంటి అలాంటి పరిస్థితుల్లో నందికొట్కూరు నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్న పరిస్థితి, ఆరు మండలాలకి నెత్తి మీద కృష్ణా నది ఉంది మనకి. ఉన్నా కూడా మన నందికొట్కూరు నియోజకవర్గంలో మిడుతూరు మండలానికి ఈనాటికి ఇప్పటి జల సాధన సమితి అని పెట్టి ఇరవై రెండు రోజులు దాదాపుగా ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి నూట డెబ్బై ఐదు గ్రామాలు తిరిగిన, బానకచర్ల గ్రామానికి కూడా వచ్చిన. కానీ నన్ను గుర్తుపట్టినది హోటల్ కృష్ణ అక్కడే. అన్న ఎక్కడున్నాడు? అన్న నువ్వు మా ఊరికి జల సాధన సమితి అని పెట్టి మా ఊర్లో మీటింగ్ వచ్చావు కదా అన్న నన్ను అడిగాడు అన్న. అవునన్నా నిజమే, ఆ వచ్చానన్నే నేను, నా పేరు సగనేలు వచ్చాను, నాది నందికొట్కూరు పవన్ సీడ్స్ అని చెప్పినప్పుడు అన్న గుర్తుపట్టినాడు. ఆనాటికి ఈ రోజుకి కూడా నాకు రైతన్న అంటే ప్రేమ, రైతన్న కోసం దేనికైనా చేయడానికి సిద్ధం, రైతన్న బాగుంటేనే బాగుంటానని కోరుకునేవాడిని. నేను బానకచర్లలో దాదాపుగా డెబ్బై ఐదు పర్సెంట్ మందికి నాకు రైతులు ఫోన్ చేస్తే నేను కారులో విత్తనాలు వేసుకొని ఇచ్చిపోతామని అంటున్నాం. చాలా మంది రైతులు తెలుసు అందరికీ. అంటే రైతుకు సేవ చేయాలనే దృక్పథమే తప్ప నా వెనకాల స్వార్థం ఏంటంటే రైతుకు సేవ చేస్తే మంచి విత్తనం అందించాలి, మనం వేసే విత్తనం వల్ల రైతు బాధపడాలి తప్ప బాధపడకూడదు అనే ఉద్దేశంతోనే నందికొట్కూరులో పదహారు సంవత్సరాల నుంచి ఈనాటికి అంగడి కొనసాగుతుందన్న. అదే విత్తనం ఈరోజు అదే షాపు ఆత్మకూరు రాడికి కావడానికి కారణం బానకచర్ల రైతులే. ఎందుకంటే డెబ్బై ఐదు పర్సెంట్ రైతులు నాకు నందికొట్కూరుకు వచ్చి విత్తనాలు తీసుకుపోతా ఉన్నారు. అందులో సీను సీను అన్నాడు, సీను మినుములకు నాకు నందికొట్కూరుకు వచ్చేవాడు బానకచర్ల సీను, గుండాలటి సీను బానకచర్లకు వచ్చి తీసుకుపోయేవాడు. అని ఈ అంత దూరం వచ్చి మీరు తీసుకుపోవద్దు, తప్పకుండా మీ దగ్గరికే వస్తానని చెప్పేసి ఈ సంవత్సరం ఫిబ్రవరి పదహైదో తారీఖున నేను ఆత్మకూరులో షాప్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే ప్రధానంగా నేను నేను ఇచ్చే రైతుల విత్తనాల వల్ల రైతులు ఎందుకు బాగుంటారు అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. నేను ఇచ్చి ఏ విత్తనం ఇచ్చినా కూడా, మరి ఇప్పుడు రాంబాబు నాయక్ గారికి మినుములు వేస్తున్నప్పుడు నేను ఏమన్నా మొక్కజొన్న ఏమైనా వేస్తున్నావు అని అడిగాను. అంటే వేస్తున్నాను అన్న అన్నాడు. అన్న నా విత్తనం ఒకటి ఇస్తాను, ఒక ఎకరానో రెండు ఎకరాలో వేయి, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఆ విత్తనాన్ని మళ్ళీ నువ్వు ప్యాకెట్ పట్టుకుని నా దగ్గరకు వస్తావు, అలాంటి విత్తనమే ఇస్తాను, నాకు ఒక అవకాశం అని నేను అడిగిన రాంబాబు అన్నకు. ఈరోజు ఆ అవకాశం ఇచ్చి మీకందరికి కూడా అలాంటి విత్తనాన్ని చూపించే సువర్ణ సదవకాశం ఇచ్చినటువంటి నా రైతు దేవుడు రాంబాబు నాయక్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు రాంబాబు నాయక్ అన్న నా మాట విని విత్తనం వేయకుంటే ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి ఈ విత్తనాన్ని చూపించేవాడిని కాదు.
మీ రైతులకు కూడా ఇంత మంచి విత్తనం కూడా అందించేవాడిని కాదు. ఈ అవకాశం కల్పించినా అంటే రాంబాబు రైతు బాగుండాలి, రైతు బాగుంటేనే నేను బాగుంటాననే ఉద్దేశంతో ఈరోజు దాదాపు పదహారు సంవత్సరాలుగా నందికొట్కూరులో ఎందుకు లేదు అంటే నేను ఇత్తనం ఇచ్చిన నాలుగో రోజు నుంచి ఆ ఇత్తనం పైన శ్రద్ధ, ఆసక్తి పరిశీలిస్తూ ఉంటా. అంటే ఇత్తనం ఎట్లా మొలిసింది, ఐదు రోజులకు ఆరు రోజులకు ఎలా మొలిసింది, మొలిసిన తర్వాత పది రోజులకు ఎలా వస్తుంది మొక్క, తర్వాత మొలిసిన తర్వాత యా నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల్లో జూలు వస్తుంది. అది నలభై ఐదు రోజులు వస్తుందా, యాభై ఐదులో వస్తుందా, అరవై ఐదులో వస్తుందా? అరవై ఐదు రోజుల్లో జూలు వచ్చిన తర్వాత కంకి ఏ ఆకులో వస్తుంది, ఏ గెనుపులో వస్తుంది, ఈ అన్ని విధానాలు గమనించి దాదాపుగా ఈ విత్తనాన్ని నేను నాలుగు నెలల పొద్దు నుంచి గమనిస్తూనే ఉన్నాను. నేను ఎందుకు ఈ విత్తనాన్ని ఖరీఫ్కు ఖరీఫ్లో ఇవ్వాల్సిన విత్తనం ఇప్పుడు ఇచ్చినా అంటే, నేను రేపొద్దున మీరు నా అంగడికి వచ్చినప్పుడు అన్న విత్తనం వేయండి రిక్వెస్ట్ చేసి ఖరీఫ్లోనే ఇచ్చిన విత్తనం రబీలో ఇచ్చిన. ఎందుకంటే రేపొద్దున మీ ఊర్లో బానకచర్లలో రాంబాబు నాయక్ ఇచ్చిన అన్న ఆయనకు ముప్పై ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు వచ్చిందని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని ఆయన రిక్వెస్ట్ చేసి ఈరోజు ఈ విత్తనాన్ని మీకు చూపించగలుగుతున్నాం. ప్రధానంగా ఆ విధంగా నేను ఏ విత్తనం, ఈ విత్తనమే కాదు, మినుము కాదు, మొక్కజొన్న కాదు, పచ్చిమిరప నేను ఫేమస్. నందికొట్కూరులో పవన్ సీడ్స్ అంటే పచ్చిమిరప, పవన్ పచ్చిమిరప అంటే పవన్ సీడ్స్. జువెల్ అనే విత్తనం మిరపేసిన రైతులు ఎవరైనా ఉన్నారా? పచ్చిమిరప మేము జువెల్ అనేది చాలా ఫేమస్ నాకు నందికొట్కూరులో. డబల్ సెవెన్ డబల్ అనేది ఇప్పుడు బాగా వేస్తారు. అటు తర్వాత దశమి మినుములు, దశమిలో ఇక బానకచర్ల వాళ్ళకి, ఎర్రగూడూరు వాళ్ళకి, రమేష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి కూడా స్వాగతం. సేకరణ చూసినా నిన్న పోయి మొక్కజొన్న చూసినా అండి. ఆ వీళ్ళు ఎర్రగూడూరు వాళ్ళు వాళ్ళు కూడా మినుములు దశమి చాలా బాగా వేస్తారు మావి. అంటే ఇలాంటి మంచి విత్తనాలు ఇవ్వడం వల్లనే నేను ఈరోజు మీ ముందరికి ధైర్యంగా రాగలుగుతున్నా, నేను ధైర్యంగా కూడా మాట్లాడగలుగుతున్నా, ధైర్యంగా చెప్పగలుగుతున్నా. విఎన్ త్రిబుల్ ఫైవ్ నువ్వు అర్ధరాత్రి ఫోన్ చేసినా, నువ్వు ఏం ప్రాబ్లం ఉందని ఫోన్ చేసినా కూడా దాని దానికి నా దగ్గర సొల్యూషన్ ఉంటుంది. మీరు విల్టు తెగులు వస్తుంది, విల్టు తెగులు అంటున్నారు, విల్టు తెగులుకు భయపడాల్సిన పనే లేదు, మన దగ్గర మందు ఉంది. నేను చెప్తా, ఏ రైతు విల్టు వస్తుంది అన్నప్పుడు తప్పకుండా ఖరీఫ్లో మనం రెండు సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక తప్పకుండా మనం విల్టు తెగులను కూడా అరికట్టగలం. ఆ విధానాలు కూడా మీకు తప్పకుండా సూచనలు నాకుండే ఒక కంపెనీ ప్రతినిధుల ద్వారా మీకు తప్పకుండా అందుబాటులో ఉంటాము. అదేవిధంగా ఆత్మకూరు పవన్ సీడ్స్ అనే గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. మేము ఇచ్చే విత్తనం ఏ ప్రాబ్లం ఉన్నా రైతు జస్ట్ ఫోటో తీసి పెట్టండి, అన్నా మీరు పలానా విత్తనం ఇది ఇచ్చినా, మీరు పిఎం త్రిబుల్ ఫైవ్ రకం మీరు అలా ఆ రోజు ఇచ్చినారు చెప్పి మేము వేసాము, పరిష్కారం చేసే విధంగా తప్పకుండా మేము ముందుంటాం. ఎందుకంటే రైతుకు సేవ చేసే విధానంలో తప్పకుండా ముందుంటాం. ఉన్న నాళ్ళు కూడా బతికిన నాళ్ళు రైతు బాగుంటేనే బాగుంటేనే కోరుకునేవాడిని. కాబట్టి రైతు సేవలో తప్పకుండా మేము ఉంటాం, మీరు భయపడాల్సిన పని లేదు. పవన్ సీడ్స్ ద్వారా ఏ ఇత్తనం ఇచ్చినా కూడా మళ్ళీ ఆ యొక్క విత్తన ప్యాకెట్ ను పట్టుకొని తిరిగి వచ్చే విధంగానే మేము విత్తనం ఇస్తాం తప్ప పనికిమాల విత్తనాలు అయితే ఇయ్యము. రైతును మోసం చేయను. రైతు మోసం చేస్తే మొట్టమొదటి చెడిపోయేది నేనే. నేను ఈరోజు మీరు మోసం చేసి నాలుగు మాటలు మాయ మాటలు చెప్పి పోయి విత్తనం ఇచ్చిపోవచ్చు, కానీ అదే సమస్య నా అంగడి నేను ప్రతిరోజు అంగడి పెట్టుకోవాల్సిందే. మరి ఈ రోజు ఒక్కసారి మీకు పని వాడు పవన్ చేసి వేస్ట్ ఫెలో వాడు అచ్చన్నగాడు పనికిమాల విత్తనాలు ఇచ్చిపోయినాడు, మన అంగడి బాగుంటాం. ఎందుకంటే రైతు వ్యవస్థ ఈ భారతదేశమే రైతు మీద ఆధారపడినటువంటి దేశం కాబట్టి రైతు తప్పకుండా బాగుండాలి. మా యొక్క విత్తనాలు కూడా అన్ని అలాగనే ఉంటాయి. మా దగ్గర విఎం త్రిబుల్ ఫైవ్ అనే మొక్కజొన్న కూడా సరికొత్త సంచలనమైనటువంటి రైతు కళ్ళల్లో ఆనందం నింపే వెరైటీ. ఈ వెరైటీని తప్పకుండా మీరు వర్షాకాలం వేసుకోండి. రాంబాబు అన్న నాయక్ చెప్పినట్టు ఈ విత్తనం జోమ్కు కూడా తట్టుకోగలదు. నిజంగా దీని గురించి రెండు మాటలు నేను మాట్లాడిన తర్వాత వెంపెంట భాస్కర్ అన్న మాట్లాడాలి ఎక్కడన్నా వచ్చి, ఎందుకంటే ఆ అన్నకు ఈ విత్తనం బాగా చూసినాడు. భాస్కర్ అన్న ఎక్కడ ఉన్నాడు? కాబట్టి ఈ విత్తనము తప్పకుండా రైతులు తప్పకుండా వర్షాకాలం వేసుకోండి, మంచి. ఇప్పుడు కోటి ఇంకొకటి, నేను మీకున్న పొలంలో మొత్తం నా విత్తనమే అని చెప్పను, కానీ మీకున్నటువంటి పొలంలో కొంత విత్తనం నా విత్తనం పెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినట్టు నా రైతు దేవుళ్ళకు అందరికీ కూడా మరొకసారి వేంపెంట, బానకచెర్ల, బానముక్కుల, గుంతకందాల మరియు పేరు పేరుగా నేను చెప్పలేను కానీ అందరికీ సీను బానకచెర్ల, వేంపెంట సామేలన్న, అదేవిధంగా తేజ నాయక్ వాళ్ళ నాన్నకి రైతుకు మంచి విత్తనం ఇచ్చడంలోనే మీకు ఏ విత్తనం కావాలన్నా కూడా నేను ఇవ్వగలను. నాకు సీడ్ ఇండస్ట్రీలో ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నది. అదేవిధంగా మీకు అందరికీ కూడా మీకు బాగు చేయాలి, రైతన్న బాగుండాలనే ఉద్దేశంతోనే నేను ఆ రోజు జలసాన సమితి అని పెట్టి నీళ్ల కోసము ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టిన ప్రోగ్రాం నియోజకవర్గం మొత్తం తిరిగి మా ఆసక్తి నాకు అది. ఇక ఇందాక వచ్చేప్పుడు ఒక పాట పెట్టింటారు, అది విన్నారా లేదా? క్షణమైనా మీరు గ్రూపులో మాకు చిన్న మెసేజ్ పెట్టండి, ఫోన్ ద్వారా మేము ఎత్తకపోయినా గ్రూపులో పెట్టండి, మీకు అందుబాటులో తప్పకుండా ఉంటాం. మరి ఇప్పుడు భాస్కర్ అన్న రాంబాబు నాయక్ అన్న చేను గురించి మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఫీల్డ్ ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి మా కంపెనీ ప్రతినిధి పరశురామ్ సార్ గారికి మరియు నంద్యాల నుంచి వచ్చినటువంటి మా అన్న అన్న పేరు మా పవన్ సీడ్స్ ఆత్మకూరు మరియు నందికొట్కూరు ప్రతినిధులు మధుకుమార్ అండ్ దుర్గా, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి నా మిత్రుడు, ఈ రోజు నేను ఈ స్టేజ్ లో ఉన్నా అంటే అంత ఇంత కారణం నా మిత్రుడు శ్రీరామరెడ్డి వడ్లరామాపురం. ఎందుకంటే నేను కంపెనీ ఎంప్లాయీగా ఉన్నప్పుడు నా బండి బైకు కంతు కట్టుకోలేను.
చేను పక్కల చేను కాబట్టి చేను పక్కల చేను కాబట్టి మొక్కజొన్న అయితే కిందికి ఉంది, గడ్డి అయితే దండిగా పెరిగింది. చెడగొట్టు రైతు వద్దు అని చెప్పేసిన. సరే ఏదైతే మాత్రాన గడ్డి మందు కొట్టాడు, గడ్డి లేని మందు వేసినాడు. దాన్ని బాగా శ్రమ చేసి బాగా చేసినాడు కాబట్టి వాని కృతజ్ఞతలు రాంబాబు నాయకు. ఇంతకంటే నేను ఎక్కువ మళ్ళీ అందరికీ నమస్కారం.
మాకు అచ్చన్న నేను ఇద్దరము అప్పుడు కంపెనీలో పనిచేస్తుంటేవి.
ఎప్పుడంటే రెండు వేల నాలుగులో, రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగులో. తర్వాత రెండు వేల ఐదులో నేను ఆత్మకూరులో సీడ్ షాప్ పెట్టింటి. పెట్టి కొన్ని కారణాల వల్ల అది తీసేయడం జరిగింది. ఇప్పుడు మన అచ్చన్న వచ్చి మన ఆత్మకూరులో షాప్ పెట్టినాడు. మంచి విత్తనాలు ఇస్తాడు అచ్చన్న. అచ్చన్న డూప్లికేట్ విత్తనాలు ఇచ్చే మనిషి ఏం కాదు, చాలా మంచి మనిషి. విత్తనాలు కూడా బాగుంటాయి అతని దగ్గర. కాబట్టి రైతులందరూ కలిసి ఆయన దగ్గర విత్తనాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గారు రాంబాబు నాయక్ గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
చిన్న పడుకో పడుకో. దానా.